హాయ్ గాయ్స్, మీరు ఆల్రెడీ తమ్మునేలు చూసే ఉంటారు నేను దేని గురించి అయితే వీడియో తీస్తున్నాను. కొత్తగా కోళ్ళు కోళ్ళ షెడ్ స్టార్ట్ చేసే వాళ్ళకు ఫుల్ క్లారిటీ ఇస్తా. అట్లే దానా కూడా నేను ఏమి ఇస్తున్నాను, ఏం ఫీడ్ చేస్తున్నా అది కూడా ఇస్తా, ఇక అంతే. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తేనే ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుద్ది. మీకు ఈ వీడియో కొద్దిగా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి ఎవరికైనా. అంటే ఇంకా కోళ్ళ షెడ్లు పెట్టే వాళ్ళకు కొత్తగా పెట్టాలనుకుంటారు కదా, ఎవరైనా అడుగుతారు కదా, అన్న కోళ్ళ షెడ్డు పెడతాం అనుకుంటున్నాం, మరి ఎట్లుంటుంది ఏంది అని అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. నేను ఫుల్ మొత్తం క్లారిటీ అయితే చెప్తాను నేను ఇవాళ. మనం అయితే వీడియోలోకి వచ్చేసినామన్నా. ఇప్పుడు మనకి దీంట్లో ఏంటంటే ఒకటి మన కోళ్ళు కొత్తగా కోళ్ళు షెడ్డు స్టార్ట్ చేసే వాళ్ళకు, కోళ్ళను చదువుకునే వాళ్ళకు ఒకటి ఏంటంటే ఫస్ట్ మనకు కావాల్సింది షెడ్డు, సెకండ్ వచ్చేసి దానికి ఫీడింగ్ ఫుడ్, ఇంకోటి వచ్చేసి దాని వెయిట్, కోళ్ళ వెయిట్. ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చేసి మనం కోళ్ళ షెడ్డు గురించి తీసుకుంటే మనకి ఏం లేదన్న, మనకి ఏంటంటే అన్న నేనైతే పెట్టే ఫుడ్ లేదంటే మీకు అన్న కోళ్ళ షెడ్డు గురించి మంచిగా చెప్పు అన్న ఈ వీడియోలో అనుకుంటే చూస్తున్నారు కదన్న, అక్కడ ఒక పోలు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మొత్తం నాలుగు పోళ్ళు ఇట్లా. అంటే పోళ్ళు అంటే పిల్లర్లు ఇట్లుంటాయి కదన్న, పిల్లర్లు మన రేకు డబ్బా ఉంటుంది కానీ ఇనుప డబ్బా, పీప డబ్బాలు, ఆ పీప డబ్బాలను కట్ చేసుకుంటే రౌండ్ డబ్బా షేప్లు వస్తాయి కదా. ఆ డబ్బా షేప్లో వచ్చినప్పుడు ఇట్లా పోసి దాంట్లో ఇసుక ఉన్ను సిమెంట్ కొద్దిగా కంకర ఉంటే ఇక మీకు మీకు ఎప్పటికి ఉండిపోవాలనుకుంటే కంకర వేసుకోండి. ఏ నాకు కొద్దిగా టెంపరవరీ ఉండాలనుకుంటే నేనైతే అంటే ఎప్పటికైనా ఒకవేళ పైన స్టాప్ గీపు కడితే ఎట్లుంటుంది, నేనైతే సింపుల్గా పోసిన. అంటే ఇసుక ఉన్ను మట్టి, ఇక ఇసుక ఉన్ను సిమెంటు రెండు కలిపి పోసిన. మీకు కనబడుతుంది అన్న, ఇది పీప డబ్బాతో పోసింది, ఏదో పిల్లర్ బాక్సులు తెచ్చిపోయలేదు, పీప డబ్బాతో తెచ్చి పోసింది. ఈ పోల్లకు వచ్చేసి ఇట్లా ఇవి నాలుగు, ఇవి ఇటు ఇట్లా ఇవి నాలుగు పోళ్ళు. ఈ పోళ్ళకు అన్నిటి కలిపి నాకు తొమ్మిది వందలు ఖర్చు అయిందన్న. ఈ పోళ్ళకు అన్నిటి వచ్చేసి నాకు తొమ్మిది వందల రూపాయలు ఖర్చు అయింది. ఇంకోటి వచ్చేసి ఈ జాలి అన్న. ఈ జాలి నాకు ఎందుకంటే మీకు కొద్దిగా తొందరలో అయిపోయేటట్టు చెప్తాను వీడియో ఫుల్ మొత్తం. ఈ జాలి ఏంటంటే నాకు నూట యాభై రూపాయలు పడ్డదన్న ఒక ఒక బెండలు. మన సెల్ఫ్లోకి ఎత్తాం కదా చూడండి, ఇగో సన్నది, మన ఇల్లు కట్టే వాళ్ళు సెల్ఫ్లోకి ఎత్తారు కదా, అది మన ఐరన్ షాప్లోకి పోతే ఇస్తాడు. అన్న నాకు జాలి కావాలంటే, అంటే జాలి అంటే దాని రకరకాలు ఉంటాయి, రేటు కూడా బాగా ఎక్కువ ఉంటుంది. ఇక మనకు తక్కువలో షెడ్ అయిపోవాలి కాబట్టి ఇది ఈ జాలి వచ్చేసి నాకు నూట యాభై రూపాయలు పడ్డదన్న ఒక్క కట్ట. ఎన్ని అంటే మొత్తం యాభై ఫీట్లకు నాకు యాభై ఫీట్లకు ఆరు కట్టలు పడ్డదన్న. ఆరు కట్టలు అంటే ఇవి తొమ్మిది వందలు.
ఇంకేమన్నా ఇగో ఇటుకలు అన్న, ఇటుకలు ఎందుకంటే మన వర్షం కొట్టినప్పుడు స్లాబ్ మీద ఈ నీళ్ళు వస్తాయి, ఇట్లా వస్తాయి కిందికి. నువ్వు ఇక్కడ కూడా కొద్దిగా వచ్చినాయి, ఎందుకంటే ముందర ఇక్కడ సిమెంట్ వేయాలి. ఇట్లా ముందరకు వచ్చినప్పుడు ఇక్కడ ఏంటంటే ఇటుకలకు ఇటుకలు పెడితే నీళ్ళు రాకుండా. ఈ ఇటుకలు నాకు నలభై ఒక ఇటుకే పడ్డాయి అన్న యాభై ఫీట్లకు. అంటే ఇక్కడ కొద్దిగా చిన్న గేట్ డోర్ పెట్టినా కాబట్టి నాకు నలభై ఒక ఇటుక పట్టింది. ఒక ఇటుక వచ్చేసి పద్నాలుగు రూపాయలు. పద్నాలుగు రూపాయలు అంటే వీటికి వచ్చేసి ఐదు వందల డెబ్బై నాలుగు రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు అయినాయి. ఇంకోటి గ్రీన్ మ్యాట్ చూస్తారు కన్నా, ఈ గ్రీన్ మ్యాట్ అంటే ఈ సైడ్ పెట్టినా ఆ సైడ్ పెట్టినా రెండు పక్కల, మళ్ళీ పైన కూడా వేసిన. దానికి ఒక ఎనిమిది వందలు ఖర్చు అయింది గ్రీన్ మ్యాట్కు. ఇంకో ఇక్కడ చూడండి బొంగులు, ఈ బొంగులు కొద్దిగా రేకులు అంగకుండా ఏం అంగకుండా ఈ బొంగులు అయితే పెట్టినా కొద్దిగా సపోర్ట్గా ఈ రాడ్ కూడా పెట్టినా చూడండి. అంటే కొద్దిగా అంగుతుంది అన్న వెయిట్కు. ఆ బొంగులు ఏడాపితే యాభై మనకి ఇనుపై కావాలంటే ఇంకా బాగా ఖర్చు అవుతుంది. ఇంకా మీరు బందోబస్తుగా ఉండాలంటే ఒకటి ఈ మధ్యలో సెంటర్లో మీరు సెంటర్లో ఒక పోల్ వేసుకోర్రి, పోల్ వేసుకుంటే అయిపోద్ది. ఈ ముప్పై ఈ ముప్పై బొంగులు అన్న, ముప్పై బొంగులు అంటే పది రూపాయలకు పది బొంగులు ముప్పై రూపాయలు కూడా పడ్డాయి, అంటే మూడు వందలు అవి. ఇంకోటి కవర్ అన్న, ఇంకో ఇక్కడ కనబడుతుంది కవరు, ఈ కవరు నేను చూడండి, ఈ కవరు ఈ కవర్ వచ్చేసి నాకు పన్నెండు వందల రూపాయలు పడ్డది అన్న. ఈ కవర్ వచ్చేసి పన్నెండు వందలు పడ్డాయి. సిమెంట్ బ్యాగులు నాకు ఇప్పుడు నాలుగు పొరలకు ఈ చుట్టూ గోడకు మొత్తం అన్నీ కలిపి రెండు బస్తాలు సిమెంట్ పట్టింది. రెండు బస్తాల సిమెంట్ కంటే ఆరు వందల ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఏమో తీసుకున్నాడు. ఈ పొలకైతే చెప్పినా కన్నా పొలకి ఎందుకంటే నేను ఇనుప సామాన్ దుకాణం నుంచి తెచ్చుకున్నా. నాకు ఇరవై ఐదు రూపాయల కిలో, ఇరవై ఎనిమిది రూపాయల కిలో ఇచ్చిండు. అంటే మొత్తం ముప్పై కిలోలు. ముప్పై కిలోలు అంటే అవి మూడు ముప్పై కిలోలు అంటే మూడు వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు నలభై రూపాయలు అనుకోర్రు. ఇంకోటి మళ్ళా ఇక్కడ బోల్ట్లు కనబడుతున్నాయి అన్న, బోల్టు ఇవి ఐదు ఇంచుల బోల్టు. అంటే కొద్దిగా నేనే ఇక వెల్డింగ్ చేసుకొని నేనే కొద్దిగా చేసుకున్నా, ఇట్లా కట్ చేసుకొని మిషన్తోని. వీటికి ఏంటంటే వీటికున్న కలర్కు ఒక ఎనిమిది వందలు అయింది. మీరు కొద్దిగా తక్కువలో హాఫ్ లీటరు హాఫ్ లీటరు పావు లీటర్ తెచ్చుకుంటే అయిపోతుంది. ఎందుకంటే వీటి కలర్ వేసిన చూడు కొద్దిగా సిలుము రాకుండా. దానికి ఒక ఎనిమిది వందలు అయింది నాకైతే. ఇంకా మీరు చిన్నది తెచ్చుకుంటే తక్కువ అవుతుంది. ఇంకోటి మళ్ళీ ఈ రేకులు అన్న, ఈ రేకులు ఈ రేకులు వచ్చి మొత్తం నాకు ఇరవై ఐదు కిలోలు పట్టింది. కిలోకు ఇరవై రూపాయలు అక్క. అంటే ఇక దుకాణంలో తెచ్చుకున్నా, ఇనుప సామాన్ దుకాణంలో ఈ రేకులన్నీ. దానికి ఒక ఐదు వందలు అయింది. మొత్తం వచ్చేసి ఆరు వేలు అయింది. మీరు ఇక సెంటర్లో ఇట్లా పోలు వేసుకుంటే కన్నా ఒక ఆరు వేల ఐదు వందలు అట్లా అవుతుంది. కొద్దిగా బందోబస్తు ఇక అన్ని మధ్యలో ఒక పోల్ సరిపోద్ది, ఓ ఆరు వేల ఐదు వందలు అవుతాయి. ఇంకా ఫుడ్ ఇప్పుడు సెకండ్ వచ్చేసి ఇప్పుడు ఫీడింగ్ నేను ఏం ఫీడింగ్ ఇస్తున్నా దాని గురించి చెప్తా. అది కూడా ఎట్లా తెచ్చుకోవాలి, జీరో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీరు తెచ్చుకోవచ్చు అన్న ఫీడు, అది కూడా చెప్తా ఈ వీడియోలో. ఇదిగో నన్ను కనబడుతుంది కొద్దిగా లైట్ ఇక్కడ ఉంది. ఇదిగోండి ఆల్రెడీ ఫీడ్ కూడా వీడియో పెట్టినా చూడండి, ఫీడ్ కూడా వీడియో పెట్టినా. ఇవి ఎక్కడ అంటే అన్న మన చుట్టుపక్కల రైస్ మిల్లు ఎట్లా ఉంటాయి, మన చుట్టుపక్కల రైస్ మిల్లు ఉంటాయి కదన్న, రైస్ మిల్లకు అక్కడ ఏంటంటే వాళ్ళు అంటే బియ్యం అవి పట్టంగా దాంట్లోకైనా వేస్టేజ్ ఇది వస్తుంది. అది వేస్టేజ్ దీంట్లో మీకు కనబడుతూనే ఉంటాయి, మంచిగా చూడుర్రి. ఇంకో ఇక్కడ రాళ్ళు ఇవన్నీ, దీంట్లో కొన్ని వడ్లు ఉంటాయి, దీంట్లో కొద్దిగా వరి పొట్టు కూడా ఉంటుంది, దీంట్లో వరి పొట్టు బియ్యం కూడా ఉంటాయి కొన్ని. ఇక్కడ కనబడుతుంది తెల్ల బియ్యం, ఇంకా బియ్యం అన్నీ ఉంటాయి దీంట్లో. ఇది మనకి ఏంటంటే ఇప్పుడు రైస్ మిల్లు వాళ్ళకి అది వేస్ట్, అది తీసుకుపోయి బయట పారేస్తారు. బయట పారేసే బదులు మనం ఏం చేయాలంటే అన్న మరి ఏమన్నా ఉన్నదా అన్న వేస్టేజ్ అని అంటే వాళ్ళు చెప్తారు, వాళ్ళు ఎట్లా పారేసేది. ఇక మనమే పోయి కొద్దిగా అన్న ఉన్నదా లేదా అని చెప్పేసి పోయి ఉంటే గినా పోయి మనమే మోసుకొచ్చుకొని తెచ్చుకోవాలి. ఇక వాళ్ళకి ఎందుకంటే అన్న ఒక వంద నూట యాభై ఇస్తే వాళ్ళకు కూడా ఛాయలకు అయ్యే వేస్టేజ్ కాక ఒక వంద నూట యాభై వస్తున్నాయి, కానీ మళ్ళీ ఒకసారి పోయినప్పుడు మనకు గుంజుతారు ఆ వేస్టేజ్. ఇక లేదు మనం ఒక్కటిసారి దొరికినప్పుడే బరు కూడా అన్నట్టు ఒక్కసారి పోయి తెచ్చుకున్నాక మళ్ళీ తర్వాత పోతే వాళ్ళు ఉంచుకొని కూడా లేదంటారు. వాళ్ళకి ఇచ్చినాం అనుకో ఏ ఖర్చులో కానీ ఛాయకో దేనికో పని చెప్తున్నాయి కానీ మనకే తిట్టారు. మీరు అట్లా చేసుకోరు, ఎందుకంటే చుట్టుపక్కల ఎన్నో మిల్లులు ఉంటాయి రైస్ మిల్లులు, అడుక్కొని తెచ్చుకోరు. ఇప్పుడు బయట ఏంటన్నా ఒక దానా బస్తా రెండు వేల రెండు వందల రూపాయలు. నువ్వు ఒక నలభై కోళ్ళు తెద్దామన్నా కానీ నీకు ఏం లేదన్నా నెలకు రెండు వేల రెండు వందలు. ఇప్పుడు నువ్వు ఇట్లా తెచ్చుకున్నావు అనుకో, నీకు నెలకి ఏం లేదన్నా యాభై వంద రూపాయలు ఖర్చు అవుతాయి అంతే. నీకు పెద్ద దాన ఖర్చు ఏముండదు దీనిలో. ఇంకోటి ఏంటంటే అన్న, ఇప్పుడు ఇదే తొక్కుని మన ఒక బకెట్లోనో దేంట్లోనో ఒక దేంట్లోనో ఒక దాంట్లో దాంట్లో నీళ్ళు పోసి దాన దాంట్లో వేస్తే పొట్టు బయటకు వెళ్ళిపోద్ది. పొట్టు ఇసుక కింద మొత్తం అంతా వడ్లు ఏమైనా బియ్యం ఉన్నాయి అన్నీ అడుక్కుపోతాయి. ఆ పొట్టుని తీసేసి ఒక మూడు రోజులు మూడు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎట్లా వర్షాలు కొడుతున్నాయి కదా, నానబెట్టుకొని ఒక సంచిలో దేంట్లో వేసుకొని మళ్ళీ నీళ్ళలో పెడితే అవి కొద్దిగా మొలకలు వస్తాయి.
అవి మొలకలు వస్తాయి, ఎందుకంటే మొలకలు కొద్దిగా వాటర్ పీల్చుకొని ఉంటాయి కాబట్టి అవి ఇప్పుడు వడ్లు మొలక ఎత్తిన తర్వాత కొద్దిగా అవి కూడా వెయిట్ ఉంటాయి. ఈ కోళ్ళకి ఏంటంటే మన గుడ్లు పెట్టే కోళ్ళకు ఈ కోళ్ళకు వాటి గడ్డి ఏదైనా ఉంటే అవి గడ్డి తిని కొద్దిగా అంటే కొద్దిగా హెల్తీగా ఉంటాయి కోళ్ళు కూడా. మనకి ఏం పెట్టుకుని చూసుకొని ఆల్రెడీ అక్కడ కనబడుతుంది కదా డబ్బా, దాన్ని నానబెట్టి పెట్టిన ఇప్పుడు, ఎందుకంటే బయటకు పోదామంటే వర్షం కొడుతుంది, అందుకని పోలేక మీకు చెప్తున్నా. అట్లా నానబెట్టుకోండి ఒకసారి నేను చూపిస్తా కానీ చూడు. నేను చూడనున్నా మొలకలు కనబడుతున్నాయి ఇట్లా మొలకలు, ఇవి కొద్దిగా హెల్తీ, వాటికి కొద్దిగా నాని ఉంటాయి. ఇంకో ఇక్కడ కూడా ఒక తట్టు తట్టు సంచులు దీంట్లో కూడా నానబెట్టిన. ఇవన్నీ ఇవి కూడా కొద్దిగా మొలకలు వస్తాయి. ఇంకోటి చూపిస్తాం, ఇంకోటి కూడా నానబెట్టిన కొద్దిగా అయిపోతే మళ్ళీ కావాలని. ఇవ్వండి. ఒక రెండు మూడు రోజులు నానితే కొద్దిగా పలిగి అవి వరలాకి వస్తాయి. మనకి ఇప్పుడు ఏంటంటే అన్న అది ఇప్పుడు దానా ఇప్పుడు కొద్దిగా ఇవి కొద్దిగా తక్కువ దొరుకుతుంది, ఎందుకంటే ఇప్పుడు వర్షాలు కాబట్టి కొద్దిగా పొలాలు వేస్తారు, మన వడ్లు పట్టియారు. ఎండాకాలం ఉన్న ఇప్పుడు మన ఇప్పుడు వడ్లు వేస్తారు అన్న, వడ్లు వేసి బియ్యం పట్టించేటప్పుడు ఇంకా బాగా వస్తాయి. అప్పుడు తెచ్చుకొని పెట్టుకోరు, స్టాకే పెట్టుకోరు మళ్ళీ, ఎందుకంటే అవి ఎప్పటికి దొరకదు. ఇక లేదంటే మనం డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. బాగా నడిచినప్పుడే మనం తెచ్చుకుని ఎంత స్టాక్ పెట్టుకున్నా మనకి ఏం కదన్న, ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఈ టైంలో పోతే ఇప్పుడు ఈ టైంలో బాగా బియ్యం బట్టి మనకు దొరకది. మళ్ళీ ఇప్పుడు మన డబ్బులతో మళ్ళీ మీద పెట్టవలసి వస్తుంది అట్లా. ఇంకో ఇప్పుడు చెప్పిన అన్న రెండు చెప్పిన, ఒకటి షెడ్డు ఎంత ఖర్చు అయింది, ఇంకోటి నేను ఫీడ్ ఏమి ఇస్తున్నా, ఇంకోటి వచ్చేసి వెయిట్. నాకు కొద్దిగా వెయిట్ పెరగాలంటే ఒక నెలకు ఒక మూడు నాలుగు కిలోలన్నా కొద్దిగా మనం మక్కలు అయితే పెట్టుకోవాలన్నా, మక్కలు రాగులు సగ్గులు అవి పెట్టుకోవాలి. నేనేంటంటే ఇగో ఒకటి చూపిస్తా చూడు అన్న, అట్లే ఉంటుంది. ఒక కోడిని పడుతున్నా, దొరుకుతలే కోళ్ళు. బా ఇంకా కోడి కనబడుతుందన్న, దీని రెక్కలు చూడు. వీటి రెక్కలు అయితే కట్ చేసిన, ఎందుకంటే కొద్దిగా ఇప్పుడు పిల్లలు కదా వెయిట్ పెరుగుతాయి మనకి. ఎందుకంటే ఇప్పుడు మనం తిన్నా కానీ మన ఎంటికలు బాగుంటే తిన్నంత ఎంటికలు అయిపోతుంది. ఇట్లా కోడి పిల్లలకు కొద్దిగా అంటే చిన్న వాటికైనా పెద్ద వాటికైనా ఇట్లా కట్ చేసుకుంటే కొద్దిగా వెయిట్ పెరుగుతాయి. కానీ గుడ్లు పెట్టే పెట్టెలకు మాత్రం కట్ చేయకూడదు అన్న. ఇది ఎందుకంటే వర్షాకాలం గుడ్లు పెట్టే పెట్టెలు వెయిట్ పెరుగుతాయి కానీ లేదంటే అవి గోడ దునుకుతున్నాయి అవి అని అవి కట్ చేయకూడదు. ఎట్లా నేనైతే బిల్డింగ్ పైన పెంచుతున్నా, అట్లా దునుకుతున్నాయి ఎగురుతున్నాయి అని చెప్పి కట్ చేయకూడదు పెట్టెలకు. ఎందుకంటే అవి గుడ్లు పెడతాయి కాబట్టి పిల్లలకు మొత్తం వేడి ఉండాలి. ఆ రెక్క లేకపోతే చలి పెట్టి చనిపోతాయి పిల్లలు. మీరు ఆ పని అయితే చేయకూడదు. చూడండి, ఇంకా ఈ పుంజులకు కట్ చేసిన, ఎందుకంటే పెరుగు పుంజులు కాబట్టి కొద్దిగా వెయిట్ ఉండాలి కాబట్టి పుంజులకు అయితే కట్ చేసి పెట్టిన. మీరు ఇట్లా వేసుకోరన్నా, కొత్తగా షెడ్యూల్ స్టార్ట్ చేసేవాళ్ళు ఇట్లా వేసుకోర్రి. బాగా మంది ఏమంటారు అంటే అన్న కోళ్ళ షెడ్ పెట్టి నష్టపోతున్నాం, లాస్ అవుతున్నాం అంటారు. కానీ ఏంటంటే అన్న ఇంకోటి దీనికి ఒక మెడిసిన్ ఉంటుంది. ఆ మెడిసిన్ కూడా చెప్తున్నా నేను. ఆ మెడిసిన్ ఏంటంటే అన్న, మన ఎల్లిపాయ ఉంటుంది కన్నా, ఎల్లిపాయ ఎల్లిపాయ పొట్టు తీసి ఎల్లిపాయ ఉంటుంది కదా, ఆ ఎల్లిపాయ దంచుకోర్రి. ఇప్పుడు నాకు ఇప్పుడు నలభై కోళ్ళు ఉన్నాయి. నలభై కోళ్ళు అంటే ఇప్పుడు ఎల్లిపాయ ఒక హాఫ్ కేజీ, అల్లం ఉంటుంది కన్నా, అల్లం అంటే అల్లం ఒక హాఫ్ కేజీ కట్ చేసి దాన్ని ఎండకి ఎండబెట్టుర్రి, డ్రై అయిపోద్ది. ఇక మొత్తం డ్రై అయిపోయినాక దాన్ని కూడా మిక్స్ చేసుకోర్రి కొద్దిగా మెత్తగా. ఇప్పుడు మన అల్లమును ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోటి వచ్చేసి మన బెల్లం అన్న, అది కూడా హాఫ్ కేజీ. ఏదైనా కానీ హాఫ్ కేజీ. ఇప్పుడు నువ్వు కిలో కిలోది, ఇప్పుడు ఎక్కువ కోళ్ళు ఉన్నాయంటే కిలో కిలో తీసుకో, ఇక తక్కువ కోళ్ళు ఉన్నాయంటే కొద్దిగా హాఫ్ కేజీ. ఇప్పుడు నాకు నలభై ఉన్నాయి కాబట్టి నేను హాఫ్ కేజీ తీసుకుంటున్నా. అట్లే బెల్లం కూడా హాఫ్ కేజీ తీసుకోరు. మొత్తం అన్నీ మిక్స్ చేయరు. మిక్స్ చేసి కొద్దిగా రౌండ్, కొద్దిగా చిన్న ఇంత ఇంత రౌండ్ ఉంటాయి కదా, రౌండ్ వేసి మన పొద్దున కోళ్ళు ఇడిచిపెడతాం కన్నా ఆ టైంలో కోడి నోట్లే చిన్న చిన్న రౌండ్ చేసి వేయర్రి రోజు. అంటే రోజు పొద్దున్న సాయంత్రం అట్లా వేస్తే ఏంటంటే ఒక్కొక్క కోడి ఒక ఒక్కొక్క కోడికి ఇంత ఇంత ఎత్తి చిన్నపిల్లలు కానీ హెల్దీ కానీ దేనికైనా కానీ దానికి ఏంటంటే ఏ రోగాలు రాకుండా ఉంటాయి ఎప్పటికీ. మన ఇప్పుడు ఏంటంటే కొన్ని కొన్నిటికి ఏమంటారన్నా కొద్దిగా రెక్కల కిందకి అయితే కురుపులు అయితే ముఖాలకు అట్లయితే మనకి ఎందుకంటే అవి పెట్టినామనుకోండి మొత్తం హెల్తీగా ఉంటుంది. మనకి వ్యాక్సిన్లు గీక్సిన్లు వేయాల్సిన అవసరం లేదు, మనకి పెద్ద పెద్ద ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు అల్లం వెళ్ళిపోయాట వంద రెండు మూడు వందలు అయిపోతుంది అన్న. రెండు మూడు వందలకు నెలకు ఒకసారి అట్లా వేయర్రి. ఇప్పుడు నాకు నలభై కోళ్ళు ఉన్నాయి కాబట్టి నెలకు ఒకసారి హాఫ్ కేజీ హాఫ్ కేజీ అంటే అన్నీ హాఫ్ కేజీ అంటే కిలోన్నర మొత్తం అన్నీ అన్నీ తెచ్చి పెడతా. అట్లా అన్నీ తెచ్చి వేస్తాను నేను వీటికి. ఎందుకంటే షెడ్యూల్లో పెరగాలంటే మామూలుగా ముచ్చ, ఎందుకంటే ఒక్క రోగం వచ్చిందంటే ఉన్నాయి అన్నీ చచ్చాయి కోళ్ళు. ఇక కొద్దిగా మీరు అట్లా సెట్ చేసుకుంటే కదా, అట్లా సెట్ చేసుకుని అట్లా వేసుకోర్రి. ఇంకోటి మన అన్న పుట్టిన పిల్లలకు ఒక బ్రదర్ కామెంట్ చేసిన అన్న పుట్టిన పిల్లలకు అవి చనిపోతున్నాయి వాటికి ఎట్లా అంటారు. మనకు పుట్టిన పిల్లలు ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం కదన్న, వర్షాకాలం కొద్దిగా ఏంటంటే వాటికి హీట్ ఉండాలి. హీట్ ఉంటే ఏంటంటే చలి పెట్టదు. వర్షాకాలం ఉండి చలికాలం చలి పెట్టకుండా అవి చలి పెట్టినాయి అనుకో రెక్కలు మొత్తం కిందికి అయిపోతాయి, వాటికి రోగాలు వస్తాయి. వాటికి ఏం చేయాలంటే పుట్టిన పిల్లలకు ఒక రోజు తర్వాత మనం ఏంటంటే బెల్లం నీళ్ళు ఉంటాయి కదా, బెల్లాన్ని కొద్దిగా దంచి నానబెడితే దాన్ని నానిన తర్వాత అవి కోడి పిల్లల దగ్గర పెట్టుర్రి. ఆ పిల్లల దగ్గర పెడితే వాటికి ఏ రోగాలు రావు. ఇంకోటి వచ్చేసి పెద్ద వాటికైనా చిన్న వాటికైనా, పెద్ద కోళ్ళకైనా చిన్న కోళ్ళకైనా ఏం కదన్న బెల్లం నీళ్ళు. బెల్లం నీళ్ళు మంచిది వాటి హెల్త్కు. మన బెల్లం అంటే అది పటక బెల్లం ఉంటుంది కదా, ఇంకా అదైతే ఇంకా బెస్ట్. అది దొరికితే అది కూడా పెట్టుకోర్రి. మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. ఎవరికైనా కొత్తగా షెడ్ పెడితే వాళ్ళు ఉంటారుగా, వాళ్ళకైతే షేర్ చేయండి. మళ్ళీ ఇంకోటి కోడి పిల్లలు అనుకుంటారన్న, కోడి పిల్లలు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి నాటుకోళ్ళని? నాటుకోళ్ళ నుంచి ఫామ్ల నుంచి అయితే తెప్పించుకోకూరన్న. ఫామ్ల నుంచి ఏంటంటే అవి నాటుకోళ్ళు ప్యూర్ నాటుకోళ్ళు అయితే ఇయ్యరు. మనకి ఏంటంటే నాటుకోళ్ళు కావాలనుకునే అయినా మనం ఇంటింటికి పోయి అడుక్కోవాలన్నా, అడిగి అన్న నాటుకోళ్ళు ఉన్నాయి అట్లా తెచ్చుకోర్రి. ఫామ్ల నుంచి అయితే తెచ్చుకోకూర్రి. అవి మన ఏంది గిరిరాజ కోళ్ళు అయినా కానీ వాడు నాటుకోళ్ళు అని చెప్తారు వాళ్ళు, అట్లయితే తెచ్చుకోకూర్రి. ప్యూర్ నాటుకోళ్ళు ఇంటింటికి పోయి అడుక్కొని తెచ్చుకోర్రి. అంటే అడుక్కున్నారంటే మనం ఏం అడుక్కుంటలేము, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మనం తెచ్చుకుంటున్నాం, అట్లా తెచ్చుకోరన్న. Thank you అన్న, thank you for watching, love you all, bye.